అవును.
వీళ్ళ ఆస్పెక్ట్, jagan అభిమానుల ఆస్పెక్ట్.
హ్మ్. అవును. అవును.
కాబట్టి ఇప్పుడు గెలిచారు అనుకోండి తెలుగుదేశం తరపున, jagan నెక్స్ట్ ట్రిప్కి పశ్చాత్తాపం చెంది మారాలి రెండు వేల ఇరవై తొమ్మిదికి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అప్పటికి ప్రతిపక్షం ఆయన ఉండనిస్తారా, ఏమైనా చేస్తారా తెలియదు.
హ్మ్. హ్మ్. అవును.
అదే అతను సక్సెస్ అయ్యాడు అనుకోండి, భవిష్యత్ రాజకీయం తమిళనాడు అవుతుంది.
హ్మ్. హ్మ్.
అయితే జయలలిత లేకపోతే కరుణానిధి అన్నట్టు, అయితే బాబు లేకపోతే jagan, ఇదే కాన్సెప్ట్ నడుచుద్ది.
హ్మ్. హ్మ్. ఫేమున్న ప్రత్యర్థుల్ని, బలమైన ప్రత్యర్థుల్ని ఢీకొట్టాలంటే ఖచ్చితంగా అక్కడ చాలా సీనియర్లను పెట్టాలి. ఆర్థికంగా బలమున్న నాయకుల్ని పెట్టాలి. ఇప్పుడు లోకేష్ గారిని ఢీకొట్టాలన్నా రఘురామకృష్ణ కానీ అక్కడ ఏమాత్రం కొత్త నాయకుల్ని, ఏమాత్రం ఆర్థిక బలం లేని నాయకుల్ని పెట్టడం అంటే ఓవర్ లుక్‌లో ఏమన్నా ఎళ్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? నా ఫోటో పెడితే అక్కడ నా ఫోటో చూసి ఎలాంటి అభ్యర్థినైనా నేను గెలిపించుకోగలను అని రేపు పొద్దున్న చూపించుకోవాలనుకోవడం ఒక లక్ష్యమా? లేదంటే ఇది కూడా ఒక సాహసమా?
అతను తన కాన్సెప్ట్ ఒకటి, బీసీలలో అంటే మీకు ఎప్పుడైనా సరే ఒక కసిరేగే టర్మ్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ jagan ఎందుకు ఎన్నుకున్నారు?
హ్మ్.
రెడ్డి సామాజిక వర్గం రెండు రాష్ట్రాల్లో లేకుండా పోయింది, గుర్తుంది కదా.
హ్మ్.
రెండు వేల పద్నాలుగు నుంచి చూస్తే రెండు వేల పద్నాలుగు ముందు నడిచింది, రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణలోనేమో వెలమ, ఇక్కడేం కమ్మ అయిపోయింది.
అప్పుడు. హ్మ్. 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 అవును.
రెడ్డి అనే వాళ్ళకి ప్రభుత్వం లేదు, రెండు చోట్ల రెడ్లే ఉన్నారు.
హ్మ్. ఇప్పుడు రెండు చోట్ల రెడ్లే ఉన్నారు. హ్మ్.
ఆ విధమైనటువంటి ఆ కసిలో నుంచి రెడ్లంతా పోలరైజ్ అయ్యి రెండు వేల పద్నాలుగులో ఓన్ చేసుకుంది.
హ్మ్. హ్మ్.
మీకు రాయలసీమ కదా రెడ్లకు బాగా స్ట్రాంగ్ అయినటువంటి సెంటర్ పల్నాడు.
అవును. అవును. హ్మ్.
ఈ రెండు చోట్ల మీరు చూస్తే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశానికి కూడా మంచి పార్ట్నర్షిప్పే వచ్చింది, దాదాపు ఫార్టీ సిక్స్టీ రేషియోలో వచ్చింది కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు అంటే నెల్లూరు పక్కన పెడితే నెల్లూరులో కూడా కొన్ని వచ్చినాయి కదా అప్పుడు తెలుగుదేశానికి.
హ్మ్. అవును. అవును.
చిత్తూరులో ఫిఫ్టీ పర్సెంట్ దాకా వచ్చింది తెలుగుదేశానికి.
హ్మ్. హ్మ్.
అనంతపురం లీడ్ వీళ్ళదే కదా, కర్నూలు కడపలోనే jaganకి లీడు.
హ్మ్. అవును.